నీవు నేను తప్పు చేస్తున్నాం కాబట్టి అందరూ చేయాలని ఏమీ లేదు కదా. అందరూ అంటారు, అందరూ నడుస్తుందే లేదు కానీ నేను నడిస్తే వచ్చిందా? అందరూ చేస్తారు, నువ్వు చేయాలని రూల్ ఏమీ లేదు కదా. అందరూ తిరుగుతున్నారు, నేను తిరిగితే తప్పేంటంటా అనేవాళ్ళు లేరు. వాళ్ళైతే తిరగొచ్చా, నేనైతే తిరగకూడదా అనేవాళ్ళు మన మధ్య లేరు. అంటే వారు తప్పు చేశారు కాబట్టి నీవు తప్పు చేయాలని ఎక్కడా వ్రాయబడలేదు కదా. వారు ఏదో చేశారు కాబట్టి నీవు చేయాలని ఎక్కడా వ్రాయబడలేదు కదా. అదే శోధన. వాళ్ళు చేస్తే, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నా అనటము తప్పు. కావున వాళ్ళు చేసినా నీవు ఋజువర్తనుడిగా ఎందుకు ఉండలేకపోతూ ఉన్నావు ఈ రోజున?